Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఏంటంటే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇది ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట. ఇది ఏంటంటే ఇంకా ఇల్లు మొత్తం మీద నీట్గా అయితే ఊకేసుకుంటున్నాను అనమాట. 4కి అలా తీసాను వీడియో అయితే. ఇంకా మా బాబు చూడండి ఏం చేస్తున్నాడో. టవల్ ఉంది నాన్న కింద తీసేవా అని అంటే తీసిండనమాట. వాళ్ళ అన్నయ్య ఏ పని చేసిండో చెల్లె కూడా అదే పని చేయాలన్నట్టు ఇద్దరైతే అందులోకి అయితే వెళ్ళిరనమాట. సందులోకి, మంచం చాటుకి. బెడ్రూము, హాలు, కిచెన్ మొత్తం అయితే నీట్గా అయితే ఊకి పెట్టుకున్నాను. అక్కడ బట్టలు ఉన్నాయి కదా, అవి నా కోసమే వెయిట్ చేస్తున్నాయి అనమాట. అవి మొత్తం అయితే మడత పెట్టుకోవాలి నీట్గా. చూడండి ఇట్లనైతే మడత పెట్టుకుంటున్నాను అనమాట. మడత పెట్టుకొని అన్నీ అయితే సెల్ఫ్లోనైతే పెట్టుకుంటున్నాను. ప్లీజ్ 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 నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకున్న వాళ్ళకైతే కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి వాళ్ళని. ఇంట్లో ఉండి ఏం చేయాలి అని ఖాళీగా ఉండకోకుండా ఇలా వీడియోస్ తీసుకుంటున్నానండి నేనైతే. అంటే ఎవరైనా పెట్టుకుంటారనుకోండి యూట్యూబ్ ఛానల్ అనేది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నాకు నచ్చి నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేసి నేనైతే అనుకుంటున్నా. మీరు చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్స్ ఇస్తేనే నా ఛానల్ అనేది ఎక్కువ వ్యూస్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? ఇంకా కర్రీ అయితే వండుకుంటున్నాను. వంకాయలు అయితే వండుతున్నాను. గిన్నెలు ఉన్నాయన్నమాట కొన్ని, చాయ్ తాగిన గిన్నెలు, అట్లనే పాపకి పాలు పట్టిన అవి ఉన్నాయన్నమాట. అవన్నీ నీట్గా కడిగేసి అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లోపు సింక్ మొత్తం నిండిపోతుంది అనమాట. అందుకే ముందే నేను ఇంకా గిన్నెలు అయితే నేను ఎమ్మటెమ్మటే ఎక్కువ గిన్నెలు పడతాయి అనేసి అందుకే ఎమ్మటెమ్మటే తోముకుంటాను అనమాట. కొంచెం అల్లము ఉప్పు అయితే వేసేసాను అందులో. అల్లం అయితే ఉండాలి వంకాయ కూరలోనైతే, అందుకే అల్లం వేసినాను అనమాట. అన్ని కూరలలో నేనైతే వేయను అల్లము, కొన్నిట్లలోనే వేస్తా. ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి అయితే దంచేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులో కూడా ఎల్లిపాయలు వేసినా కానీ అల్లం ఉంటే టేస్ట్ ఉంటుంది అనేసి వేసిన. అట్లనే పసుపు కూడా కొంచెం వేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను. చూడండి కొంచెం కారం కూడా వేసేస్తున్నా. అది మొత్తం మగ్గిన తర్వాత ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలా మా ఫ్యామిలీ తరపు నుంచి ఏమైనా కామెడీ వీడియోస్ కావాలా, లేకుంటే మేము తింటున్న వీడియోస్ ఏమైనా ప్రతి ఒక్కటి ఏదైనా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేనైతే కంపల్సరీగా పెడతానండి నేనైతే వీడియోస్ తీసి. ఓకేనా? నాకు కొంచెం సపోర్ట్ చేయండి మీరైతే. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకా దింపేయడమే. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. ప్లీజ్ ప్లీజ్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.